నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని రాకస్పేట్, శక్కర్ నగర్ ప్రాంతాల్లో తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా భక్తుల విశేష పూజలు అందుకున్న గణనాథుడు నిమజ్జనానికై ఆ గంగమ్మ ఒడికి చేరుటకై ఆదివారం సాయంత్రం బయలుదేరాడు. ఈ శోభాయాత్రను Bodhan division sub collector Vikas Mahato, ప్రముఖ నాయకులు కౌన్సిలర్ శరత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఆకర్షణీయంగా రథాలను తయారు చేసి విగ్రహాలను పురువీధుల గుండా ఊరేగింపు నిర్వహించి రాకస్పేట్ గణపతులను బోధన్ నుండి రుద్రూర్ వెళ్లే ప్రధాన రహదారి పైగల పసుపు వాగులో శక్కర్ నగర్ గణపతులను ఆ ప్రాంతంలోని నిమజ్జనానికి ఏర్పాటు చేసిన బావిలో నిమజ్జనం చేయడం జరిగింది. ఈ శోభాయాత్ర ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై సోమవారం ఉదయం పది గంటల వరకు జరిగింది. ఈ యాత్ర ప్రశాంత వాతావరణంలో ఆశాంతం భక్తుల భజనలతో, కోలాటాలు, డప్పు వాయిద్యాలతో ఆ గణనాథుడికి వాడవాడలా మంగళ నీరాజనాలు పలుకుతూ ఊరేగింపు సాగింది. ఇట్టి కార్యక్రమంలో Bodhan division sub collector Vikas Mahato, municipal commissioner Venkatanarayana, A C P Srinivas, ప్రముఖ నాయకులు కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి, బోధన్ సాలూర మండల తహసీల్దార్లు విఠల్, శశిభూషణ్, రాకస్పేట్ భీమసేన గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు గుంజరి పోషెట్టి, ప్రముఖ నాయకులు హరికాంచారి, కౌన్సిలర్ గంగారెడ్డి, బాజీ డీసీసీబీ చైర్మన్ గంగాధర్రావు పట్వారి, బోధన్ వీడీసీ అధ్యక్షులు బాగారెడ్డి, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, స్థానిక నాయకులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना. जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः. ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः. सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची. जय देव जय देव.
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना.
जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव। देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। ओ देवा हो देवा गणेशा, लंबोदर गणेशा, ओम गं गणपते नमः। सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची। जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना। जय देव जय देव।
మనము ఈ గణేష్ ఉత్సవాన్ని మనము నిన్న ఏదైతే శక్కర్ నగర్ అండ్ రాకాస్పేట్ నుంచి భీమునిగుట్ట అండ్ రామాలయం నుంచి మనము ఈ గణేష్ శోభాయాత్రను మన సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిన్న ప్రారంభించుకోవడం జరిగింది. అయితే నైట్ అంతా మన పోలీస్ శాఖ వారు, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ వారు మరియు మా రెవెన్యూ శాఖ వారు అందరి సహకారంతో నిన్న నైట్ నుంచి స్టార్ట్ అయిన ఏదైతే శోభాయాత్ర ఉందో ఇప్పుడే మన పసుపువాగు దగ్గర, అదేవిధంగా శక్కర్ నగర్ బావి దగ్గర చాలా ప్రశాంతంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు ఏదైతే లెవెన్త్ డే రోజు మనము బోధన్లో నిర్వహించుకునే ఏదైతే శోభాయాత్ర ఉందో దానికి కూడా మన వివిధ మండపాల భక్తులందరూ, అదేవిధంగా సార్వజనిక్ గణేష్ మండలి వారు, అదేవిధంగా వివిధ శాఖ వారి ఆధ్వర్యంలో రేపు కూడా మనము ఈ శోభాయాత్రను నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రశాంతంగా నిర్వహించుకోవడానికి అందరూ మండపాల భక్తులు, అదేవిధంగా సార్వజనిక కమిటీ వారు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము.